శేఖరన్న గారు తన యొక్క జీవితాన్ని సమాజం కోసం పాత్రికేయ వ్యవస్థలో ఎంతో త్యాగం చేసినారు. వారి తండ్రి గారైనటువంటి రాయమల్లి గారు పరమపదించారు. వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి సమత సైనికుల నుంచి, పెద్దపల్లి జిల్లా పాత్రికేయుల నుంచి మేము తెలపడం జరుగుతుంది. వారి కుటుంబానికి మనోధైర్యం నింపడం జరుగుతుంది. వారు చేసే సర్వీసు మున్ముందు కూడా కొనసాగించాలి. వారు ఎటువంటి ముందు వెనకడుగు వేయకుండా వారికి పాత్రికేయ సామాజిక వర్గం మరియు సమత సైనిక దళం వెన్నంటూ ఉంటుంది. ప్రతి ఒక్క కుటుంబంలో ప్రతి ఒక్క మనిషి, పుట్టిన మనిషి గిట్టక తప్పదు, పుట్టిన మనిషి గిట్టక తప్పదు. పుట్టిన నాటి నుంచి గిట్టే వరకు మనం ఏం చేశామనేదే మనకు చివరి వరకు మిగిలిపోతుంది. ప్రతి ఒక్క వ్యక్తి తన యొక్క జీవితంలో సమాజానికి, తన కుటుంబాన్ని సేవ కోసం కేటాయించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ వచ్చినటువంటి మా యొక్క మల్లేశన్న గారికి, సమత సైనిక దళ దుర్గం నాగేశన్న గారికి, మా యొక్క మిత్రులందరికీ నేను ఒక కృతజ్ఞత తెలుపుతున్నాను. వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలుపుకుంటూ రాజశేఖర్ అన్న గారు, శ్రీనివాస్ అన్న గారు మనోధైర్యంతో మున్ముందు సాగాలి, పాత్రిక వర్గంలోకి ప్రతి ఒక్కరికి సర్వే చేసే విధంగా వాళ్ళు ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
Thank you తమ్ముడు.